సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఉపవాస ప్రార్థనలో పాలుపంపులు పొందుతూ ఉన్నారు కదా. అద్భుతం. గడిచిన 4 దినాలు ఉపవాస ప్రార్థనలను బహు దీవెన కారణంగా ప్రభు జరిగిస్తూ వచ్చారు. ఈరోజు 5వ దినంలో ప్రవేశించడానికి ప్రభు కృప చూపించారు. ఈ 4 దినాలు కూడా పగలు రాత్రి మందిరానికి అనేక మంది భక్తి కలిగిన అమ్మలు, తండ్రులు, తల్లులు కుటుంబాలు కుటుంబాలుగా పగలు రాత్రి మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తున్నారు. మరి ప్రత్యేకంగా మీరు ఫోన్ కాల్ చేసి తెలియచేస్తున్న ప్రార్థన అంశాల కొరకు, మీరు మాతో పంచుకుంటున్న మీ వివరాల కొరకు ప్రార్థనా బృందం వారు తప్పకుండా మానక మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మందిరంలో వేల మంది పాలు పంపులు పొందటం మాత్రమే కాదు, లైవ్లో అంతకంటే మరెక్కువ విశేషంగా కొన్ని వందల కుటుంబాలు ఈ ప్రత్యక్ష ప్రసారంలో పాలు పంపులు పొందుతూ 21 దినాలు కంటిన్యూస్గా ఉపవాసం ఉండే బిడ్డలు చాలామంది ఉన్నారు. వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు 10 గంటలకి మరలా 5వ రోజు ఉపవాస ప్రార్థన ప్రారంభించబోతున్నాం. రాత్రి పగలు 2 పూట్ల ఆగస్టు 14వ తారీఖు వరకు ఈ ప్రార్థనలు జరుగుతాయి. దైవజన్మ, ఎందుకు దైవ సన్నిధిలో ఇలా ఉపవసించి మనం ప్రార్థన చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ద్వారా మన ఆధ్యాత్మిక జీవితానికి, మన భక్తి జీవితానికి, దేవునికి మనకు ఉన్న సంబంధం ఎలా బలపడుతుంది ఆలోచిస్తే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోనే, నేను తీర్పు తీర్చట్లేదు కానీ బైబిల్లో రాయబడిన మాట, భ్రష్టరాజు ఒక అతనున్నాడు. ఎవరు భ్రష్టరాజు? మీకు తెలిసి పాత నిబంధనలో బహు భ్రష్టరాజు తన భార్య మాటకు లోబడి తన్ను తాను భ్రష్టత్వానికి అమ్ముకున్న ఒక చెడ్డ రాజు ఉన్నాడు. ఎవరు చెప్పండి? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఎస్, మీరు రాసింది కరెక్టే, అహాబు.
అతడు చేసిన పాపాన్ని బట్టి దేవుని కోపం అతని మీద రగులుకుంటా ఉంది. దేశాన్ని భక్తిహీనత వైపు నడిపించాడు, విగ్రహారాధన వైపు నడిపించాడు. అంత మాత్రమే కాదు, నిర్దోషిగా పిలువబడుతున్న ఆ ద్రాక్ష తోట యజమాని నాబోతును అత్యంత కిరాతకంగా, పాచవికంగా చంపించేశాడు. అంత భ్రష్టరాజు. చెడిపోయింది తాను ఒక్కడు కాదు, దేశం చెడిపోవటానికి తాను కారకుడయ్యాడు. అంత దౌర్భాగ్యపు పనిచేసిన ఆహాబు మీద దేవుని కోపం రగులుకుంటుంది అన్న సంగతి తెలిసి ఆహాబట గోనిపట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని, అయ్యా తప్పు చేశాను, నన్ను క్షమించు అని ఉపవాసంతో ప్రార్థన చేస్తే అంత భ్రష్టరాజు మీద ఉన్న కోపాన్ని కూడా దేవుడు తొలగించుకుని అతని మీదకి రావలసిన శిక్ష అతని మీద నుంచి తప్పించినట్లుగా రాజుల గ్రంథంలో మనం చూస్తాం కదా. అందుకనే భక్తుడైన యెషయా ఇలా మాట్లాడతాడు. 12వ అధ్యాయం చూడండి, 12వ అధ్యాయం మొదటి వచనం. ఆ దినమున మీరిలాగందురు, యెహోవా నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నేను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. Praise the lord. ఆ దినమున మీరెలాగందురు, యెహోవా నీవు నా మీద కోపడితివి. ఒకప్పుడు కోపడ్డావు, కానీ ఇప్పుడు నీ కోపం చల్లారింది. ఎందుకు చల్లారిందంటే నిన్ను నేను స్తుతించానయ్యా, ఉపవాసం ఉండి నీ సన్నిధిలో నేను ప్రార్థన చేశానయ్యా, నీ కోపం చల్లారిపోయి నా మీద నుంచి నీ కోపాన్ని తొలగించుకొని నన్ను నువ్వు ఆదరించావయ్యా అని ఆ దినమున మీరు ఇలాగందురు అని అంటాడు. క్రైస్తవ జనమ, ఉపవాస ప్రార్థనలో పాలుపంపులు పొందండి. ఈ దినాల్లో మీరు కూడా అనే మాట ఏంటో తెలుసా? ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా మా పిల్లలు చేసిన పాపాన్ని బట్టి మా ఇంటి మీద నిలిచిన దేవుని కోపం చల్లారిపోయిందయ్యా, దేవుని కోపం మా మీద నుంచి తొలగిపోయిందయ్యా. ఒకప్పుడు కోపగించుకున్నాడేమో, కానీ ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా ఆయన కోపం చల్లారటం మాత్రమే కాదు, ఆయన ఉగ్రత చల్లారటం మాత్రమే కాదు, అదే దేవుడు ఈరోజు మమ్మల్ని ఆదరిస్తున్నాడయ్యని మీరు ఈ దినాల్లో నిశ్చయంగా ఇలాంటి మాట మీరు అనేటట్లుగా దేవుడు కార్యాలు చేయబోతూ ఉన్నాడు. Praise the lord. ఒకవేళ పిల్లలు కాదు, మనకు తెలిసి తెలియక మన బుద్ధిహీనతను బట్టి మనం ప్రవర్తించిన బుద్ధిహీన ప్రవర్తన మన మీద దేవుని కోపం రగులుకోవటానికి కారణమైందేమో. తమ్ముడా చెల్లి, దేవుడు కోపగించుకొని ఎక్కడైనా నిన్ను కొట్టినట్లుగా గుర్తొస్తుందా? దేవుడు కోపగించుకొని తన క్రోధాన్ని నీ మీద కుమ్మరించినట్లుగా నీ మనసులో అనిపిస్తుందా? ఒక శుభవార్త, దేవుని కోపాన్ని, దేవుని కోపాన్ని చల్లార్చే ఫైర్ ఇంజిన్, అమ్మో దేవుని కోపాన్ని చల్లార్చే ఫైర్ ఇంజిన్ ఏదో తెలుసా? ఈ ఉపవాస ప్రార్థనే. నేనంట ఆహాబు కంటే నువ్వు చెడ్డోడివా? కాదే, పొరపాటును కాదే. ఒకవేళ పాడు చేసుకుంటే నిన్ను నువ్వు పాడు చేసుకుని ఉండొచ్చు, నీ ఇంటిని పాడు చేసుకుని ఉండొచ్చు, దేశాన్ని పాడు చేసిన వాడు అహాబు. అలాంటి పాడు చేసిన వ్యక్తి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఆహాబును ఆదరించిన దేవుడు ఈ దినాల్లో నిన్ను కూడా నా దేవుడు ఆదరించునుగాక. నీ మీద ఉన్న దేవుని కోపం చల్లారిపోయేటట్లుగా రా, ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందు, ప్రార్థించు. అలా మనం చేస్తే దేవుడు ఎలా కార్యం చేస్తారో చూడండి. ఒక మాట, ఇదే యెషయా గ్రంథం 51వ అధ్యాయం చూడండి, 51వ అధ్యాయం 21వ వచనం. ద్రాక్షారసము లేకయే మత్తురాలవై శ్రమపడిన దానా, ఈ మాట వినుము. నీ ప్రభువగు యెహోవా తన జనుల నిమిత్తము వేద్యమాడు నీ దేవుడు ఎలాగు సెలవిచ్చుచున్నాడు. ఏమని? ఇదిగో తూలి పడజేయు పాత్రను నా క్రోధ పాత్రను నీ చేతిలో నుండి తీసివేసి ఉన్నాను. నీవికను దానిలోనిది త్రాగవు. నిన్ను బాధించు వారి చేతిలో దాన్ని పెట్టెదను. మేము దాటిపోవునట్లు క్రిందకు వంగి సాగిలపడుమని వారు నీతో చెప్పగా, నీవు నీ వీపును దాటిపోవు వారికి దారిగా చేసి నేలను దానిని వంచితివి కదా, వారికే ఆ పాత్రను త్రాగనిచ్చేదను. దైవజనమ, వచనాలు పెద్దగా ఉన్నాయా? గంభీరమైనటువంటి మాటలు ఇవి. నిన్ను బ్రతికించే మాటలు, చావుగోతులో నుంచి నిన్ను లేవనెత్తే మాటలు. ఎంత నిస్సహాయ స్థితిలోకి వెళ్ళినా నిన్ను జీవింపచేసే దివ్యమైన మాటలు. ఏమంటాడు ఇక్కడ? ద్రాక్షారసము లేకయే మత్తురాలవై శ్రమపడినదానా, ఇదిగో తూలి పడజేయు పాత్రను నా క్రోధ పాత్రను నీ చేతిలో నుండి తీసివేసి ఉన్నాను, నీవిక దానిలోనిది త్రాగవు. సహజంగా ఒక వ్యక్తి ఎప్పుడు తూలిపోతాడు? ద్రాక్షారసం త్రాగినప్పుడు తూలిపోతాడు కదా, తూలు వస్తుంది. రెండోది, మనోవ్యాధిని బట్టి, మనో దుఃఖాన్ని బట్టి తిండి తినక కొన్ని రోజుల పాటు లంకణాలు అంటారు చూసారా, ఏడ్చి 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 ప్రాణం సొక్కిపోయేటట్లుగా ఏడ్చిన వాడు ఉంటాడు కదా, అలాంటి వాడు నడిస్తే తూలి పడిపోతాడు. ఇక్కడ వీళ్ళు తూలి పడుతుంది ద్రాక్షారసాన్ని త్రాగి కాదు, వారి బ్రతుకులో ఎదురైన శ్రమలను బట్టి. ఏంటి ప్రభా మా బ్రతుకు ఇట్లా అయిపోయింది, ఏంటి ప్రభా మా పిల్లలు ఎట్లా అయిపోయారు, ఏంటి ప్రభా ప్రజల చేతికి మమ్మల్ని అవమానానికి అప్పగించావు, ఏంటి ప్రభా మా బ్రతుకు ఇట్లా అయిపోయింది అని ఏడ్చి ఏడ్చి భోజనం దగ్గర కూర్చుందామన్నా, రుచికరమైన భోజన పదార్థాలు ఉన్నా అవి చేదు ఆహారంగా కనపడుతూ ముద్దన్నం మింగుడుబడిన పరిస్థితిలో తమ్ముడు చెల్లి తుల్లిపడే అంతగా నీవు అనుభవిస్తున్న శ్రమలను బట్టి ఏడ్చావా? నీతో నీ దేవుడు మాట్లాడుతున్నాడు. తూలిపడే అంతగా నీ కలిగిన మనోవేదనను బట్టి సొక్కిపోయి గుండె లవిసేలాగా ఏడ్చి ఏడ్చి ఈరోజు నీ పరిస్థితి ఆ రీతిగా ఉందా? ఈరోజు ప్రభు నీతో చేస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? నీ చేతిలో ఉన్న ఆ శ్రమలనే పాత్రను, క్రోధమనే పాత్రను ఉపవాస ప్రార్థన ద్వారా నీ చేతుల నుండి దేవుడు తీసివేయబోతూ ఉన్నాడు. ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం నా దేవుడు నీ జీవితంలో నెరవేర్చునుగాక. ఏమంటాడు దేవుడు ఇక్కడ చూడండి, నీ చేతిలో నుండి తీసివేసి ఉన్నాను. ఏది? నిన్ను తూలిపడజేసిన పాత్రను, సొక్కిపోయేటట్లుగా ఏడ్చిన నీ శ్రమలనే పాత్ర ఉందే, ఆ శ్రమలనే పాత్రలను ఉపవాస ప్రార్థనల ద్వారా నీ చేతిలో నుండి దేవుడు తీయబోతూ ఉన్నాడు. విశ్వసిస్తున్నావా? నీ దుఃఖానికి కారణం పిల్లల నిరుద్యోగమా? నిరుద్యోగం అనే పాత్రను యేసు నామం పేరిటి సంవత్సరం నీ పిల్లల చేతిలో నుంచి నా దేవుడు తీసివేయబోతున్నాడు. పిల్లలు వయసుకొచ్చారు, అయ్యో వీళ్ళ వివాహం కాలేదే, రేపు వీళ్ళ పరిస్థితి ఏంటని అవివాహితులుగా మిగిలిపోతున్న కూతుళ్ళను చూసి సొక్కిపోయేటట్లుగా ఏడ్చి ఏడ్చి ఈ వాక్యం వింటున్నావా? యేసు నామం పేరిట నీ చేతిలో ఉన్న దుఃఖ పాత్రను నా దేవుడు తీసివేసి నీవు బ్రతికుండగానే నీ కడుపును పుట్టిన కుమార్తెను సంసారిగా ఇల్లాలుగా నా దేవుడు మార్చబోతున్నాడు. కష్టార్జితమంతా వడ్డీలు కట్టి రూపాయి మిగులుబడి లేక ఆర్థిక సమస్యల్లో చిక్కుకొని అల్లాడిపోతూ అప్పులనే పాత్ర త్రాగుతున్నావా? నా దేవుడు ఈరోజు నీతో వాగ్దానం చేస్తున్నాడు, తమ్ముడు ఇవే కాదు, నీ దుఃఖానికి కారణమైన పాత్ర ఏదైనా యేసు నామం పేరిట నీ చేతిలో నుండి దేవుడు వాటిని తీసివేయబోతున్నాడు. అట్టి కార్యం ఈ ఉపవాస ప్రార్థన ద్వారా నీ జీవితంలో నా దేవుడు జరిగించును గాక. ఆమేన్. ఆ తర్వాత మాట ఏమంటాడు తెలుసా? చూడండి, ఆ తర్వాత మాట ఎంత విచిత్రంగా ఉంటుందో. 23వ వచనం, నిన్ను బాధపరచు వారి చేతిలో నుండి దాన్ని పెట్టెదను, మేము దాటిపోవునట్లు నీవు క్రిందకు వంగి సాగిలపడుమని వారు నీతో చెప్పగా, నీవు నీ వీపును దాటువారికి దారిగా చేసి నేలన దాన్ని వంచితివి కదా, వారికే ఆ పాత్రను తాగనిచ్చేదను. చూడండి ఎంత విచిత్రమైన మాట. వాళ్ళు దాటిపోవాలనుకున్నారు, దాటిపోవచ్చు కదా. ఏ పల్లెటూళ్ళలో చిన్న కాలువ గట్టు దాటాలంటే తాటి బొత్త, ఏంటి తమ్ముడది, తాటి బొత్తేనా? ఒకవేళ ఏదైనా పదం తప్పైతే క్షమించండి. తాటి బొత్తు అడ్డం వేస్తారు కదా, దాన్ని తొక్కుంటా వెళ్తారు. శత్రువులు ఇజ్రాయేల్ని చూసి ఏమంటారు తెలుసా? మేము దాటిపోవునట్లుగా నువ్వు వంగు అంటే వంగినటువంటి వారి వీపులను చూడండి చూడండి, దాటిపోవు వారికి దారిగా చేసుకున్నారట. ఎంత ఘోరం! అరే, ఒక సిమెంట్ దిమ్మెను దాటిపోవటానికి వాడతారండి, తాటిబొత్తును దాటిపోవటానికి వాడతారండి. అంటే అంత నీచంగా ఇశ్రాయేలు ప్రజలను అన్ని ప్రజలు పరిగణించారు. భరత గడ్డ మీద బ్రతుకుతున్న నా తోటి క్రైస్తవ అన్నా, నా తోటి దైవజనుడా, చెల్లి, తమ్ముడా, మీ చుట్టూతో ఉన్న అన్ని వ్యక్తులు మిమ్మల్ని చూసి ఇలా హేళనగా మాట్లాడుకుంటున్నారా? పురుగును తీసేసినట్లుగా నిన్ను తీస్తున్నారా? వెకిలి మాటలు మాట్లాడుతూ రకరకాలుగా మానసికంగా హింసిస్తున్నారా? ఇజ్రాయేలీలు కూడా అదే పరిస్థితి. ఏంటి? దాటిపోవు వారికి వారి వీపును దారిగా చేసుకున్నారట. దేవుడు అంటాడు, అంత అవమానపరచబడ్డారు కదా, అక్కడే మీ తల నేను పైకెత్తబోతూ ఉన్నాను. మీ చేతిలో ఉన్న ఆ దుఃఖపు పాత్రను నేను తీసివేసి మీ శత్రువుల చేతిలో పెట్టి వారి కళ్ళ ఎదుటే మీ బ్రతుకును కనువిందు చేయబోతున్నాను. ఆమేన్. నిన్ను చూసి నవ్విన వాడి కళ్ళ ఎదుటే ఆమేన్ అంటూ ఉండు.
నిన్ను చూసి పరిహాసం చేసిన వాడి కన్నులు ఎదుటే నీ పిల్లల బ్రతుకును కనువిందు చేయబోతున్నాడు ఈ దేవుడు. అందుకనే రండి, పాలుపంపులు పొందండి. దేవుని కోపం మన మీద నుండి చల్లారిపోవునట్లుగా, మన తలల మీద ఉన్న క్రోధపు పాత్ర మన మీద నుంచి తొలగిపోవునట్లుగా, మనం తాగుతున్న దుఃఖమనే మాచిపత్రి మన నోట నుంచి దేవుడు దూరం చేయునట్లుగా రండి. చెడ్డరాజు ఆహాబు ప్రార్థిస్తేనే దేవుడు విన్నాడే. నేను ఖచ్చితంగా చెప్తాను, నువ్వు అంత చెడ్డదానివి కాదు, చెడ్డోడివి కాదు. అంత చెడ్డోడు ఉపవాసం ఉంటేనే ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని మనసు గెలుచుకున్నాడే. నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నిశ్చయంగా దేవుడు ఆ కృప చూపించును గాక. అయితే ఇక్కడ ఒక మాట, దాటిపోవు వారికి వీరి వీపును దారిగా చేసుకున్నారట. అంటే వాళ్ళు వంగమంటే వీళ్ళు వంగారు. ఏయ్ నీకు వంగటం ఏంటంటే మేము వంగం, చావనన్నా చస్తాం కానీ మేము వంగం అని దేవుని కొరకు వాళ్ళు నిలవబడలా. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, వంగమంటే వంగలా, సాష్టాంగపడమంటే సాష్టాంగపడలా, నమస్కారం చేయమంటే నమస్కారం చేయలా. మన భాషలో చెప్పాలంటే గులాంగిరి. బాంచె నీ కాళ్ళు మొక్కుతా అని అంటే, సారీ, బాంచె నీ కాళ్ళు మొక్కుతా సాగిలపడు అని నువ్వు ఇట్లా చెయ్యి అని అతన్ని రేపితే ఎంత కూడా సాగిలపడలేదండి. ఎవరు చెప్పండి, చెప్పండి ఎవరు? కింద కామెంట్ బాక్స్లో రాయండి. మొర్దెకై సాగిలపడి నమస్కారం చేయమంటే ఒకటే మాట అన్నాడు, ఈ సృష్టిలో సాగిలపడి నమస్కారం చేసేది నా దేవునికి ఒక్కడికి మాత్రమే. నా దేవుని యొద్ద తప్ప మరి ఏ మనుషుని కాళ్ళు నేను పట్టుకోను, పట్టుకోవాల్సి వస్తే నా దేవుని కాళ్ళు పట్టుకుంటానన్నాడు. అద్భుతం. అలాంటి మొర్దెకైని హామాను ఏం చేయాలనుకున్నాడు తెలుసా? దాటిపోవటానికి మొర్దెకై వీపును దారిగా చేసుకోవాలనుకున్నాడు. దేవుడు చూశాడు, సరేరా హామానా చెలరేగు, నీకు కూడా కొంత అవకాశం ఇస్తా. దేవుడు ఎంత విచిత్రమైనడు తెలుసా? శత్రువు చెలరేగటానికి కూడా కొంత అవకాశం ఇస్తాడు. ఎందుకో తెలుసా? శత్రువు చెలరేగి చెలరేగి ఇక నాకు ఎదురు లేదు అన్నట్లుగా ఎగురుతాడు కదా, ఆకాశం అంత ఎత్తు నుండి వాడును పాతాళాన్ని కూల్చేస్తాడు. హామాను జీవితంలో జరిగింది మీరు ఎరుగుదురు కదా. తాను దాటిపోవటానికి మొర్దెకై వీపును దారిగా చేసుకోవాలనుకుంటే, ఎస్, మొర్దెకై తన కుమార్తె ఎస్తేరు, తన కుమార్తె ఎస్తేరు, యావత్ యోధా జనాంగం ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించారు.
ఇశ్రాయేలు ప్రజల మీద ఉన్న క్రోధపు పాత్ర నిజమే. 3 దినాలు ఎస్తేరు సొక్కి సొక్కి ఏడ్చింది. యావత్ ఇశ్రాయేలు ప్రజలు మరణశాసనం మన మీదకు వచ్చిందని సొక్కి సొక్కి ఏడ్చారు. ఎంతగా ఏడ్చారో చెప్పమంటారా? ఇందాక చెప్పాం కదా, ద్రాక్షారసము లేకయే వీళ్ళు తూలిపడుతున్నారు. ఎప్పుడు తూలిపడతామని చెప్పాం? కొన్ని దినాల పాటు తిండి తినక కలిగిన మనోవేదన బట్టి ఏడ్చి ఏడ్చి జవసత్వాలు ఉడికిపోయి నరాలు బలహీనత వచ్చి ఇక కాలు తీసి కాలు వేయలేని నడవలేని స్థితిలో అడుగులు తడబడతాయి కదా. సరిగ్గా ఇశ్రాయేలు ప్రజలు అదే పరిస్థితిలోకి వచ్చారు. కృపగల దేవుడు ఏం చేశాడో తెలుసా? ఇశ్రాయేలీల చేతిలో ఉన్న ఆ క్రోధ పాత్రను, తన వీపును దారిగా చేసుకోవాలని దాటిపోవాలని ప్రయత్నం చేసిన హామానును ఉరికంబం ఎక్కించి ఆ హామాను కుటుంబ సభ్యుల కళ్ళ ఎదుటే గేట్ వాచ్మెన్గా ఉన్న మోర్దెకైని దేశానికి ప్రధానిగా చేశాడు. నమ్ముతావా ఈ మాట? నిన్ను చూసి నవ్వి ఎగతాళి చేసిన నీ శత్రువుల కళ్ళ ఎదుటే నీ బ్రతుకును కనువిందు చేస్తాడు. నమ్ముతావా? చాటు చాటున ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారా జనాలు? ఆ యేసు ప్రభు ఏదో గొప్ప దేవుడు అని వెళ్ళారు చూడు, వాళ్ళ బ్రతుకు ఏమైపోయిందో చూడు చూడు, వాళ్ళ పిల్లలు ఏమైపోయారో, తినటానికి గతి లేని బ్రతుకులు అయిపోయిన వాళ్ళే అని ఎగతాళిగా పరిహాసంగా ప్రజలు నిన్ను గూర్చి మాట్లాడుకుంటున్నారా? చెలి, ఉపవాస ప్రార్థనల్లో నీ చేతిలో ఉన్న క్రోధ పాత్రను దేవుడు తీసివేసి, దుఃఖ పాత్రను దేవుడు తీసివేసి, నవ్వి ఎగతాళి చేసిన ప్రజల కళ్ళ ఎదుటే నీ బ్రతుకును కనువిందు చేయునుగాక, వేడుకగా నీ బ్రతుకును నిలవబెట్టునుగాక. ఆమేన్. దేవుడు అలా కార్యం చేయనట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. దైవజనమా, మరొకసారి మూలవాక్యం మీతో పంచుకుంటాను. ఈ ఉపవాస ప్రార్థనలైన తర్వాత మన నోట దేవుడు ఎలాంటి మాటలు ఉంచబోతున్నారు చూడండి. యెషయా గ్రంథం 12వ అధ్యాయం మొదటి వచనం. ఆ దినమున మీరిలాగందురు, యెహోవా నీవు మా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాము, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. ఆమేన్. ఉపవాస ప్రార్థనలు అయిపోయిన తర్వాత ఈ ఉపవాస ప్రార్థన దినాల్లోనే మీ నోట ఇదే మాట దేవుడు ఉంచునుగాక. ఒకప్పుడు కోపడ్డాడు నిజమే, కోపపడి కొట్టాడు నిజమే, క్రోధ పాత్రను దేవుడు తాపించాడు నిజమే. ఉపవాస దినాల్లో స్తుతిస్తూ ప్రార్థన చేస్తుండగా ఆ కోప పాత్రను, క్రోధ పాత్రను మా చేతుల్లో నుంచి దేవుడు తీసేసి మమ్మల్ని ఆదరించాడయ్యా. శత్రువు కళ్ళ ఎదుటే మా బ్రతుకులను వేడుకగా కనువిందు చేసి నిలవబెట్టాడయ్యా.
ఈ మాట నీ నోట దేవుడుంచునుగాక. ఆమేనండి అందరూ. ఆమేన్. మంచిది. ఈరోజు పగటిపూట 10 గంటలకి ఉపవాస ప్రార్థన, ఒక అద్భుతమైన వర్తమానం. కాలాలు గూర్చి నేను చెప్పబోతున్నాను. దానియేలుతో దేవుడు అంటాడు కదా, అంత్యకాలమందు నీ వంతులో నీవు నిలిచెదవు. అంటే మనుషునికి అంతం ఉంది, ఈ కాలాలకు అంతం ఉంది. ఏంటి ఆ కాలాలు? అద్భుతమైన సందేశం. మీరన్నడూ మేబీ విననటువంటి వర్తమానం, ఒకవేళ వినుంటే అందుకు దేవునికి స్తోత్రం. రండి, పాలు పంపులు పొందండి. ప్రార్థన చేస్తాను. మీ మీద ఉన్న దేవుని కోపం చల్లారిపోనట్లుగా ఒక్కొక్క బిడ్డ కొరకు ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రాలు. నాయనా, ఈ ఉపవాస ప్రార్థనలో ఎంతమంది బిడ్డలైతే పాలు పంపులు పొందుతున్నారో దేవా, వారి మీద మీకున్న కోపం చల్లారిపోవాలయ్యా. అవును, వారిని మీరు ఆదరించాలయ్యా. శత్రువు కళ్ళ ఎదుటే వారిని ఒక వేడుకగా మీరు నిలవబెట్టాలయ్యా. బ్రతుకును కనువిందు చేయాలయ్యా. మీ దాసులుగా ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలు స్వామి ప్రస్తుతం ఏ క్రోధ పాత్రను త్రాగుతున్నారో, ఏ సమస్యను బట్టి వెక్కి వెక్కి ఏడ్చి సొక్కిపోయేటట్లుగా అల్లాడిపోయారో దేవా, ఆ క్రోధ పాత్ర వారి చేతిలో నుంచి తీసేయ్యా. ఆ ఉగ్రత పాత్ర వారి చేతిలో నుంచి తీసేయ్యా. ఒకవైపు ఉగ్రత అనుభవిస్తూ ఉంటే మరొక వైపు శత్రువుల పరిహాసం, దాటిపోవు వారికి వారి వీపును దారిగా చేసుకుంటున్నారటయ్యా. అయ్యా, అలాంటి పరిస్థితుల్లో ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎవరైనా ఉంటే, శత్రువుల యొక్క సూటిపోటి మాటలు విని కుమిలి కుమిలి అల్లాడిపోతున్న బిడ్డలు ఎవరైనా ఉంటే వారి కన్నీళ్లు మీరు తుడుచుదురుగాక. వారి బ్రతుకులో మీరు అద్భుతం చేయుదురుగాక. దుఃఖ దినాలు కొట్టివేయుదురుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you.